నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆటో కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని, వాహన మిత్ర ద్వారా ఆటో కార్మికుడికి 25 వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలి అని సిఐటియు ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సి హెచ్ శ్రీనివాస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో కార్మికులకి ఒక సాధికార సంస్థ ఏర్పాటు చేస్తామని చెప్పింది. అధిక పెనాల్టీలు వేసినటువంటి జీవో నంబర్ 21 రద్దు చేస్తామని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, వాహన మిత్ర పథకం కింద 15,000 రూపాయలు ఏటా డ్రైవర్లకు ఇస్తామని హామీ ఇచ్చారు. 14 మాసాలైనా ఆటో కార్మికులను ఆదుకోవడానికి అవసరమైన చర్యలు ప్రభుత్వం చేపట్టలేదని అన్నారు.
సిఐటియు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఆంధ్ర రాష్ట్రంలో ఆటో కార్మికులు స్వయం ఉపాధి పేరుతో ఆటో నడుపుకొని దాదాపు 5 లక్షల మంది పైగా బతుకుతా ఉన్నారు. ప్రభుత్వ విధానాల ఫలితంగా ఆటో రంగం అనేటువంటి కుదేలైపోయింది. ఒక పక్కన కరోనా, తర్వాత పెరిగినటువంటి ఆటో స్పేర్ పార్ట్ల ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు, తద్వారా మరి సొంత వాహనాలు ఈ కాలంలో ప్రజలకి పెరగడం, ఈ రీచ్ ఏంటంటే సర్వీస్ తగ్గిపోయిన పరిస్థితి వచ్చింది. ఈరోజు ఫ్రీ బస్ అనేటువంటి పెట్టడం మంచిదే, మహిళలకి అది ఒక మంచి పథకం ప్రభుత్వం పెట్టింది. కానీ ఫ్రీ బస్ పథకం పెట్టిన తర్వాత ఆటో కార్మికులకు సంబంధించి ఉపాధి దెబ్బతినేటువంటి పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా పట్టణాల్లో, మండల కేంద్రాల్లో ఆటో కార్మికులకు సంబంధించి గత 6 రోజులుగా ఉపాధి దెబ్బతిని అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికల ముందు తెలుగుదేశం మేనిఫెస్టోలో ఆటో రంగాన్ని ఆదుకుంటాం, డ్రైవర్లకి సాధికార సంస్థ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అంతేకాకుండా భారీ పెనాల్టీ విధించే జీవో నెంబర్ 21 రద్దు చేస్తామని చెప్పారు. వాహన మిత్ర పథకం గతంలో గత ప్రభుత్వం 10,000 ఇచ్చింది, మేము 15,000 ఇస్తామని చెప్పారు. అంతేకాకుండా మనం చూసినట్లయితే దేశంలో ఒక సంక్షేమ బోర్డు రవాణా కార్మికులందరికీ ఏర్పాటు చేయాలని చెప్పేసి అడిగాం. అలాగే గత ప్రభుత్వం కన్నా మేము భిన్నంగా వ్యవహరిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈ నేపథ్యంలో ఆటో కార్మికులను ఆదుకోవడానికి అవసరమైనటువంటి చర్యలు చేపట్టాల. ముఖ్యంగా ఈరోజు ఆటో కార్మికుల ఉపాధి దెబ్బతినేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి సంవత్సరానికి 25,000 రూపాయలు ఆటో లైసెన్స్ ఉన్న ప్రతి ఆటో డ్రైవర్కి ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తాను. ఈ సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన ఇప్పటికే జరుగుతున్న పరిస్థితి. జిల్లా కలెక్టర్ రిప్రజెంటేషన్ ఇచ్చాం, ఎమ్మెల్యేలకు ఇస్తున్నాం, అలాగే అనేక చోట్ల తహసీల్దార్లకు ఇస్తున్నాం. ప్రభుత్వం రవాణా శాఖ మంత్రి గారు వెంటనే స్పందించాలి, ఆటో కార్మికులు ఆదుకోవాలని చెప్పుకోతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమంగా దీన్ని మలుస్తామని చెప్పేసి హెచ్చరిస్తాను. ఎం సి హెచ్ శ్రీనివాస్, సిఐటియు ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ప్రభుత్వం హామీలు అమలు చేయాలి, అమలు చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి. లాలి ఆటో కార్మికుల ఐక్యత జిందాబాద్, సిఐటియు.